ఇక వివరాల్లోకి వెళితే సీఎం చంద్రబాబు అధ్యక్షతన కాసేపట్లో కలెక్టర్ల సమావేశం ప్రారంభం కానుంది. తొలుత సీసీఎల్ఏ ప్రారంభ ఉపన్యాసం, అనంతరం సీఎస్ రెవెన్యూ ఆర్థిక మంత్రుల ప్రసంగాలు ఉండనున్నాయి. అనంతరం సీఎం చంద్రబాబు కలెక్టర్ల సమావేశాన్ని ఉద్దేశించి కీలక ప్రసంగం చేయనున్నారు. ఇక మొదటి రోజు WhatsApp governance, R T G S land survey, వేసవి నీటి ఎద్దడి, గ్రామీణ పట్టణ ప్రాంతాలకు నీటి సరఫరాపై చర్చించనున్నారు. జిల్లాల వారీగా యాక్షన్ ప్లాన్, ముఖ్య సమస్యల ప్రస్తావన, జిల్లాల వారీగా ఆదాయ మార్గాలు, రెవెన్యూ సమస్యలు, భూ సమస్యలపై రెండో రోజు చర్చ జరగనుంది. సీఎం చంద్రబాబు కలెక్టర్ల సదస్సుకు సంబంధించి పూర్తి వివరాల్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. సెక్రటేరియట్ నుండి శ్రీనివాస్.
Thank you Chandu. మరి మరి కొద్ది నిమిషాల్లో కూడా ఏదైతే రాష్ట్ర స్థాయి కలెక్టర్ల కాన్ఫరెన్స్ కూడా సమావేశం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఇప్పటికే చాలామంది మంత్రులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. రాష్ట్రాల వివిధ జిల్లాల నుంచి వచ్చిన కలెక్టర్లు కూడా ఇక్కడికి సచివాలయం చేరుకున్నారు. సచివాలయంలోని ఐదో బ్లాక్లోని మొదటి అంతస్తులో ఉన్న ఏదైతే సమావేశ మందిరంలో కూడా ఈ రాష్ట్ర స్థాయి కలెక్టర్ల కాన్ఫరెన్స్ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఇప్పటికే IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తో పాటు ఇతర మంత్రులంతా కూడా ఇక్కడ చేరుకున్నారు. మరి కొద్ది నిమిషాల్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ చేరుకుంటారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈరోజు జరిగే ఈరోజు సమావేశం మటుకు మొదట సీసీఎల్ఏ కార్యదర్శి కూడా ప్రసంగం ఉంటుంది. దాని తర్వాత కూడా చీఫ్ సెక్రటరీ విజయానంద్ కూడా కలెక్టర్ను ఉద్దేశించి మాట్లాడతారు. దాని తర్వాత కూడా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్తో పాటు ఇతర కొందరు మంత్రులు మంత్రులు కూడా మాట్లాడే సభను కలెక్టర్ను ఉద్దేశించి కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. దాని తర్వాత మటుకు ప్రధానంగా చూసుకుంటే మటుకు ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు దాని తర్వాత కూడా వాళ్ళకి కలెక్టర్లకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈరోజు ఉదయం ప్రారంభమయ్యే ఈ సమావే కలెక్టర్ల కాన్ఫరెన్స్ సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల వరకు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి చేపట్టే వివిధ సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇతర అంశాలపైన కూడా ఈరోజు సీఎం జిల్లా కలెక్టర్లకు అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీలకు సెక్రటరీలు కూడా దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. అంటే ప్రధానంగా చూసుకుంటే ఇప్పటికీ కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా దాదాపు తొమ్మిది నెలలు కావస్తుంది. ఈ తొమ్మిది నెలల కాలంలో ప్రభుత్వం చేపడుతున్న వివిధ సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, రాష్ట్రాన్ని పురోగతి దిశగా ముందుకు తీసుకెళ్తున్న అంశాలపైన కూడా ఈరోజు ప్రధానంగా చర్చించే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు జరిగే ముఖ్యమంత్రి సమావేశాల మటుకు ఈరోజు కలెక్టర్ కాన్ఫరెన్స్ ప్రధానంగా చూసుకుంటే ఏదైతే వాట్సాప్ గవర్నమెంట్స్ కావచ్చు, అలాగే పీ ఫోర్ త్వరలో అంటే ఉగాది పండుగ సందర్భంగా అమలు చేయబోతున్న పీ ఫోర్ విధానాన్ని కూడా ఈరోజు ఈరోజు వాళ్ళకి కలెక్టర్లకు వాళ్ళకి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్టీజీఎస్ కావచ్చు, అలాగే గ్రామాల్లో పట్టణాల్లో ప్రస్తుతం వేసవి కాలం నేపథ్యంలో వేసవి నీటి సరఫరా నీటి సరఫరాకు తీసుకోవాల్సిన చర్యలు కావచ్చు, అలాగే పశువులకు సరఫరా నీటి సరఫరా నీటి వాళ్ళకు నీటి సరఫరా కావచ్చు, గ్రాసం కావచ్చు, ఇలాంటి అన్ని అంశాలపైన చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే ప్రధానంగా ఇటీవల కురిసిన రాయలసీమ ప్రాంతంలో కురిసిన అకాల వర్షాలకు పంట నష్టపోయిన పంట రైతు పంట నష్టపోవడంతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానిపైన కూడా ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించే అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వం వివిధ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటికే భారీ ఎత్తున చేపట్టింది. అంటే ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, అలాగే రాబోయే కాలంలో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది. వీటన్నిటిపైన కూడా ఈరోజు జరిగే సమావేశంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే కలెక్టర్లకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. అలాగే రాజధాని ప్రాంత అభివృద్ధి పనులు కావచ్చు, అలాగే పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అలాగే బనకచర్ల ప్రాజెక్టు కావచ్చు, ఇలాంటి కీలకమైన అంశాలపైన కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలెక్టర్లకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ రోజు మటుకు కొద్దిగా భిన్నంగా, అంటే ఎప్పుడు జరిగే సమావేశాలకు కాకుండా ఈరోజు భిన్నంగా మటుకు కొద్ది కలెక్టర్లు కూడా ఆయా జిల్లాలోని సమస్యలు, వాళ్ళు చేపడుతున్న కార్యక్రమాలు, అక్కడ అభివృద్ధి సంక్షేమాల పనితీరు పైన కూడా ఒక్కొక్క జిల్లా కలెక్టర్ కూడా ముఖ్యమంత్రికి వివరించే అవకాశం ఉంటుంది. జిల్లా స్థాయిలో అక్కడ చేపడుతున్న, అంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి, అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు ఏంటివి, వాటన్నిటిపైన కూడా ఒక్కొక్క జిల్లా కలెక్టర్ కూడా వాళ్ళు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా ముఖ్యమంత్రి ఆయా ఆయా సమస్యలపైన కూడా స్పందించే అవకాశం ఉంటుంది. మొత్తం చూసుకున్నట్టు ఈరోజు రేపు రెండు రోజుల పాటు ఈ కాన్ఫరెన్స్ జరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు మటుకు పూర్తిగా కలెక్టర్ల కలెక్టర్తోనే సమావేశం కొనసాగే అవకాశం ఉంటుంది. రేపు మటుకు ఆయా జిల్లా ఎస్పీలు కూడా ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. రేపు జరిగే ఈ జిల్లా కలెక్టర్లు ఎస్పీల సమావేశంలో కూడా అటువైపు జిల్లాలో నెలకొన్న శాంతి భద్రతలు, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వివిధ సంక్షేమ వివిధ ఏదైతే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకునే విధంగా ప్రభుత్వం చేపడుతున్న చర్యలపైన కూడా రేపు చర్చించే అవకాశం ఉంటుంది. మొత్తం మటుకు మరి కాసేపట్లో ఈ కాన్ఫరెన్స్ సమావేశం ప్రారంభం కానుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మటుకు మరి కాసేపట్లకు చేరుకొని జిల్లా కలెక్టర్లకు, అలాగే మంత్రులకు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీలకు, సెక్రటరీలకు మొత్తం వాళ్ళకు ఈ సమావేశంలో దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది.
Right,
Chandu.
thank you for the update Srinivas.